సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు భరోసాకు ఏది భరోసా? వివరాల సేకరణపై అడుగడుగున అనుమానాలు, రేషన్ కార్డు లింకుతో ఊసురమంటున్న రైతులు, కుటుంబాల వారీగా ల్యాండ్ సీలింగ్ పెడితే ఎలా అని టెన్షన్, ధరని రద్దు చేస్తే ఏ లెక్కన rythu bandhu ఇస్తారనేది టెన్షన్, అకౌంట్ నెంబర్ లేకుండా డబ్బులు ఎలా వేస్తారనేది అదొక అనుమానం, rythu bandhu డబ్బులు 3 పంటలకా 2 పంటలకా అదొక అనుమానం, రైతుల అయోమయానికి గురి చేస్తున్న అప్లికేషన్స్. ప్రజాపాలన అప్లికేషన్లో రైతు భరోసా కోసం కేటాయించింది 3 లైన్లు మాత్రమే. కానీ 3 లైన్లే రైతులకు ముచ్చెమటలు పట్టిస్తున్నాయి. ఏ లైన్లో ఏది రాస్తే జరుగుతుందో, ఏం జరుగుతుందో, రాయకపోతే ఇంకేం జరుగుతుందని ఆందోళన కల్పిస్తుంది. ఒకవైపు రేషన్ కార్డ్ టెన్షన్, మరోవైపు ల్యాండ్ సీలింగ్ పరేషాన్. ఇవి చాలా అన్నట్టు ధరని బంగాళాఖాతంలో కలిపివేస్తున్న పాలకుల మాటలు. ఇవన్నీ ఇప్పుడు అన్నదాత పెట్టుబడి సాయానికి గొడ్డలి పెట్టిగా మారాయి. హడావుడిగా అప్లికేషన్లు తీసుకుంటున్నారు సర్కారు, ఏం చేయబోతుంది అనేది అంతుపట్టడం లేదు. ప్రజాపాలన అభయహస్తం పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం స్వీకరిస్తున్న అప్లికేషన్లకు తొవ్వకొద్దీ అనుమానాలు గుట్టలు బయటపడుతున్నాయి. అసలు రాష్ట్ర ప్రభుత్వానికి రైతు భరోసా ఇచ్చే ఆలోచన ఉందా లేదా అనే అనుమానాలు రైతులు వ్యక్తమవుతున్నాయి. అర్హులైన రైతులందరికీ రైతు భరోసా ఇస్తామని చెప్తున్నారు, కానీ ఆ రాత ఏంటనేది ఇప్పటివరకు ఎవరు కూడా చెప్పలేదు. గతంలో rythu bandhu అందిన వాళ్ళు కూడా ఇప్పుడు రైతు భరోసా కోసం అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్పారు. కానీ అప్లికేషన్ మొదటి పేజీలో రేషన్ కార్డు నెంబర్ అడిగారు. మరి రేషన్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అని rythu bandhu ఇస్తారా ఇవ్వరా అనే ప్రశ్న కూడా వస్తుంది. అప్లికేషన్ మాత్రం కుటుంబం మొత్తానికి ఒకటే ఇచ్చారు. అందులోనే ఏ ఏ పథకాలు కావాలో, ఏ ఏ పథకం రావద్దో కావాల్సిన వారు ఇవ్వాలని కూడా చెప్పారు. ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురు పేరిట కూడా భూములు ఉన్నాయి. వాళ్ళందరికీ రైతు భరోసా ఇస్తారా లేకపోతే ఒకరికే ఇస్తారా అనే కండిషన్ పెడతారా అనేది మాత్రం అర్థం కావడం లేదు రైతులకు. రైతు భరోసాకు భూ పరిమితి పైన ఆలోచిస్తున్నామని ప్రభుత్వం ఇప్పటికే చెప్పింది. అయితే అది వ్యక్తిగతంగా విస్తీర్ణ ప్రతిపాదన ఉంటుందా, కుటుంబాన్ని ప్రతిభగా తీసుకుంటారా అనేది చర్చ జరుగుతుంది. ప్రభుత్వం మాత్రం కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకునే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అప్లికేషన్ రూపొందిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అలా చేస్తే చాలామంది రైతులు లబ్ధిదారుల జాబితా నుండి తప్పిపోవాల్సిందే. ఒకవేళ రేషన్ కార్డు నిబంధన, మరోవైపు కుటుంబం వారీగా సీలింగ్ పెడితే మాత్రం వేలాది మంది రైతులకు ఇది గొడ్డలి పెట్టుగా మారే ప్రమాదం ఉందని కూడా రైతులు వాపోతున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.